టిడిపి అధినేత చంద్రబాబు నారా లోకేష్ పై మంత్రి అమర్నాథ్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ విశాఖలో టిఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ప్రణవ్ గోపాల్ ఆధ్వర్యంలో గురువారం సెవెన్ హిల్స్ సర్కిల్లో అమర్నాథ్ చిత్రపటానికి కోడిగుడ్లతో కొట్టి విరుద్ధంగా నిరసన చేపట్టారు ఈ సందర్భంగా మంత్రి అమర్నాథ్ కు వ్యతిరేకంగా టిఎన్ఎస్ఎఫ్ ప్రతినిధులు నినాదాలు చేశారు అనంతరం టిఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ప్రణవ్ గోపాల్ మాట్లాడుతూ మా నాయకులు చంద్రబాబు లోకేష్ లపై మంత్రి అమర్నాథ్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నాం మంత్రి అమర్నాథ్ ఒక బ్రోకర్ గా అభివర్ణించారు పరిశ్రమల శాఖ మంత్రిగా అమర్నాథ్ ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారో చెప్పాలని తీసుకొచ్చిన పరిశ్రమల వద్ద నించొని సెల్ఫీ తీసుకొని చేశారు ఇది ట్రైలర్ మాత్రమే మా నాయకులపై మంత్రి అమర్నాథ్ ఇకపై వ్యాఖ్యలు చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని పరిణామాలుంటాయని జాతీయ నీల్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారిపై ఏదైతే గుడివాడ అమర్నాథ్ గారు ఏదైతే మాటలు మాట్లాడారో దాన్ని టీఎన్ఎస్ఎఫ్ తీవ్రంగా ఖండిస్తుంది నీకు తెలుగుదేశం పార్టీ రాజకీయ భిక్ష పెట్టింది నువ్వు రాజకీయ వనమాలు నేర్చుకుంది తెలుగుదేశం పార్టీలో అలాంటి తెలుగుదేశం పార్టీ అధినాయకుడిపై ఇష్టానుసారంగా మాట్లాడితే కనుక ఇది ట్రైలర్ మాత్రమే రెండు వేల ఇరవై నాలుగులో నీ గుడ్డు పగులుద్దని కూడా ఇందు మూలంగా తెలియజేస్తున్నావు నువ్వు ఐటీ శాఖ మంత్రిగా ఉండి ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చావు ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చావు ఐటీ శాఖ మంత్రిగా ఉండి ఏదైతే ఈ సర్క్ హౌస్లో అనేకసార్లు ప్రెస్ మీట్లు పెట్టి హెచ్సిఎల్గానే ఉండి ఐబిఎన్ అదేవిధంగా ఇన్ఫోసిస్ అనేక పెట్టుబడులు తీసుకోవచ్చు అనేకసార్లు అనేక సార్లు పెట్టావు నువ్వు ఇరవై నాలుగు గంటల్లో ఏది నువ్వు పెట్టుబడులు తీసుకొచ్చావో నీ యొక్క కంపెనీల దగ్గరికి వెళ్ళి నువ్వు సెల్ఫీ తీసుకొని నువ్వు పెట్టగలవు అని అంటున్నా నువ్వు లోకేష్ గారి మీద ఇష్టానుసారంగా మాట్లాడే ఊరికే ఉన్న పరిస్థితి లేదు ఈరోజు ప్యాకెట్లో జోకర్ ఏ విధంగా ఉంటుందో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో నువ్వు ఒక పెద్ద బ్రోకర్వి ఇప్పటికైనా గుడివాడ అమర్నాథ్ ఇష్టానుసారంగా మాట్లాడక ఉత్తరాంధ్ర ప్రాంతమే కాదు ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఎక్కడా కూడా తిరగలేవు ఇది మూలంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా